Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు దువ్వాడ మాధురికి దోలు తీర్చారనే చెప్పుకోవాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే హౌస్లో కంటెస్టెంట్స్ పలకరించి మాధురి అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి తినడానికి పడుకోవడానికి వచ్చావా అంటే, లేదు సార్ గేమ్ ఆడడానికి అంటే, ఆ గేమ్ నాకు ఎక్ తప్ప మిగిలిన అన్ని పనులు చేస్తున్నాను. అసలు ఫుడ్ మానేసి నిరాహార దీక్ష చేయడానికి కారణం ఏంటో చెప్తావా అంటూ నాగార్జున అడిగేసరికి, ఏమీ లేదు సార్, తనుజ ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది పెట్టింది. ముఖ్యంగా నేను ఆల్రెడీ నాకు ఆ రోజు ముందు నైట్ ఏమీ తినకపోవడంతో ఆకలేసింది. అంతేకాకుండా నాకు నీరసంగా ఉందని చెప్పేసి నేను ఇంకొక చపాతీ చేసుకుంటున్నాను అంటే, ఆల్రెడీ తనుజ నీకు రెండు చపాతీలతో పాటు ఇంకో చపాతీ కూడా ఇచ్చినట్లు ఉంది కదా అంటే, సార్ మూడు చపాతీలు తిన్నా సరే నాకు ఆకలి వేస్తుంది అని చెప్పి కొంచెం పిండి కలుపుకుంటున్నానంటే, లేదు కలుపుకోవద్దని చెప్పి సీరియస్గా తనని చెప్పింది. వెంటనే పడుకో పడుకో డాక్టర్ని పిలుస్తాను నీరసం వస్తే అని అనడంతో నాకు కొంచెం బాధ అనిపించింది సార్. ఫుడ్ విషయంలో అడుక్కోవాల్సిన అవసరం ఏముంది అని ఈలోగా నాగార్జున మాట్లాడుతూ తనుజ పాయింట్ ఆఫ్ వ్యూలో తనుజ కరెక్టే. ఎందుకు అంటే ఆల్రెడీ నీకు ఆకలి వేస్తుందని చెప్పిన తర్వాత కూడా తను ఇంకొక చపాతీ ఇచ్చింది. మళ్ళీ నువ్వు ఇంకా ఆకలేస్తుంది, నేను కొంచెం పిండి చపాతీ చేసుకుంటాను అంటే అది నీ ఒక్కరితో పోదు కదా, అక్కడ చాలామంది మెంబర్స్ ఉన్నారు. అప్పుడు నీకు ఫేవరిజం చేశానని చెప్పేసి తనుజాకైతే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. సో తనుజ రేషన్ మేనేజర్గా ఉంది కాబట్టి తను ఎవరినైనా ఒకలాగా చూడాలి. అలాగే ఎంత క్వాంటిటీతో ఫుడ్ వండుతుందో అంత క్వాంటిటీలో అందరికీ సరిపోయేలా చూసుకోవాలి. సో తనుజ చేసింది కరెక్టే. కానీ నువ్వు దాన్ని మీద అలిగి భోజనం తినకుండా ఉండాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ ఒక్కరోజు తినకపోతే చచ్చిపోతాం అంటూ అంటున్నావు. ఒక్కరోజు తినకపోతే చచ్చిపోవమ్మా, కానీ చివరికి తిన్నావు కదా. ఏదైనా సరే మనకు కోపం వస్తే అది ఫుడ్ మీద చూపించడం మానేసి, మీకు నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. హౌస్లో అందరికన్నా పోల్చుకుంటే మీరు పెద్దవారే కదా, చిన్నపిల్లలు కాదు కదా చెప్పించుకోవడానికి అంటూ నాగార్జున గారు ఏదైతే దువ్వాడ మాధురి ఫుడ్ తిను అంటూ తనుజ మీద నిరాహార దీక్ష చేసిందో ఆ విషయంలో అయితే తనుజని మెచ్చుకొని దువ్వాడ మాధురికి గడ్డి పెట్టారనే చెప్పాలి. అలాగే కాకుండా ఏకంటూ ఒక నోరు ఉంది కదా, బడా బడా వాగుతావు కదా, మరి అలాంటప్పుడు ఏది భరణి గారిని బిగ్ బాస్ కెప్టెన్కి కంటెండర్ని ఎంచుకోమంటే నిన్ను ఎంచుకోలేనప్పుడు నువ్వే వెళ్ళి మాట్లాడితే పోయే కదా. మళ్ళీ ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి ఆయన కావాలని చేస్తాడు, కెప్టెన్సీ కంటెండర్గా నన్ను ఎంచుకోలేదని అని నువ్వెందుకు ఇమాన్యుయల్తో మాట్లాడుతున్నావు? నువ్వేమన్నా ఏదన్నా ప్రాబ్లం అయితే ఆ పర్సన్ దగ్గర మాట్లాడాలి కదా అంటే, లేదు సార్ ఆయనతో మాట్లాడినా వేస్ట్ అనుకున్నాను అంటే, ఆయనతో మాట్లాడడం వేస్ట్ కాదు. నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అనిపించింది. భరణీదేనేమో ఇమాన్యుయల్ దగ్గర. భరణి కోసం వెళ్ళి నువ్వు డ్యాన్స్ చేసి ఆయనకి సపోర్ట్ చేస్తే ఏమంటారో చెప్పు. ఏదేమైనా సరే హౌస్లో నువ్వు గేమ్ తప్ప మిగిలిన అదర్ యాక్షన్స్ మీద అయితే ఇంట్రెస్ట్ ఉంది అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే గట్టిగా ఇచ్చుకున్నారనే చెప్పాలి. ఇచ్చి పడేశారు కూడా. మరి మొత్తానికి తనుజ విషయంలో ఏదైతే రేషన్ మేనేజర్గా చేసిందో అదే కరెక్ట్. నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు దువ్వాడ మాధురి అంటూ ఇచ్చుకున్న దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.